ఈరోజు మీ ముందుకు మంచి prime location, full L R S paid plot, మంచి ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ప్లాట్ వివరాల్లోకి వెళ్ళే ముందు మొదటిసారి మా ఛానల్ని ఫాలో అవుతున్నా, మమ్మల్ని చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేసి షేర్ చేసినట్టయితే మమ్మల్ని ఎంతో కొంత మోటివేషన్గా ఉంటుందని దయచేసి ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇక మనం ఈ ప్లాట్ యొక్క వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకు మూడు వందల గజాలలో ఉంటుంది. Full L R S paid plot, thirty feet wide రోడ్తో ఉంటుంది. నలభై ఐదు ఇంటూ అరవై డైమెన్షన్స్లో ఉంటుంది. అద్భుతమైన మంచి లొకేషన్. స్టార్టింగ్లో ఎందుకన్నానంటే ఏదైతే ఈ పెద్ద రోడ్డు చూస్తున్నారో ఇది విజయవాడ ఎయిట్ లైన్ హైవే. ఈ ఎయిట్ లైన్ ఆనుకొనున్న బ్రిలియంట్ కాల్ కమాన్ చూస్తున్నారు కదా, కాలేజ్ కమాన్. ఆ కమాన్ నుంచి కేవలం రెండు వందల మీటర్ డిస్టెన్స్లో బ్రిలియంట్ కాలేజ్ ఆనుకొనే మూడో బిట్లో మనం ఉన్నాము. మంచి full L R S paid plot, direct owner plot మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక దీని రేటు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ లోకల్ వచ్చేసి మనకు మామూలు ప్లాట్లే పదమూడు వేలు పద్నాలుగు వేలు అమ్ముతున్నారు. తనకు అర్జెంట్ ఉండడం వల్ల ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ ప్లాట్ అయినా కానీ కేవలం పదమూడు వేల రూపాయల గజం చెప్తున్నారు. ఈ రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏ డౌట్ ఉన్న పైన ఓనర్ కాల్ చేయగల మా యొక్క మనవి. ఇక ప్లాట్ డైమెన్షన్ విషయానికి వస్తే మనకు మూడు వందల ప్లాట్ డైమెన్షను నలభై ఐదు ఇంటూ అరవై డైమెన్షన్స్లో టోటల్ మూడు వందల గజాలు ఉంటుంది. ఇంత బడ్జెట్ లేనట్టయితే మనకు ఇందులో ఆఫ్ చేసి కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది నూట యాభై గజాలు. దాని డైమెన్షన్ విషయానికి వస్తే ఇరవై రెండున్నర ఇంటూ అరవై డైమెన్షన్స్లో రెండు ప్లాట్లు కూడా సంసిద్ధంగా ఉన్నారు మీకు ఇవ్వడానికి. ఏ డౌట్ ఉన్న ఓనర్ కాల్ చేయగల మా యొక్క మనవి. సదా మీ సేవలు అంజయ్య.